Welcome to On Point. Andhra Pradesh రాష్ట్రంలో ప్రస్తుత పరిస్థితి గురించి ఒకసారి మనం డిస్కస్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అక్కడ ఏ రాష్ట్రంలో అయినా సరే పాలకపక్షము, ప్రతిపక్షము అని రెండు పార్టీలు ఉంటాయి. ఆ రెండు పార్టీలు కొన్ని సందర్భాల్లో పార్టీలు ఉంటాయి లేదా కూటములు ఉంటాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అంటే టీడీపీ, జనసేన అలాగే బీజేపీ మూడు కలిపి ప్రభుత్వంగా ఉంటే, వైసీపీ పార్టీ అలాగే కాంగ్రెస్ పార్టీ లాంటి కొన్ని పార్టీలు ఇప్పుడు అక్కడ విపక్షంలో ఉన్నాయి. అయితే మనం గతంలో ఎప్పుడు చూసినా సరే ప్రభుత్వం మీద విపక్షాలు ఆరోపణలు చేయడం అన్నది చాలా కామన్ ఫినామినా అది. ఎందుకంటే ప్రభుత్వానికి సలహాలు ఇవ్వాలన్నా, సూచనలు ఇవ్వాలన్నా, విమర్శలు చేయాలన్నా ప్రతిపక్ష పార్టీ అది తమ హక్కుగా, తమ బాధ్యతగా భావించి చెప్తూనే ఉంటారు. దానికి కొన్ని సందర్భాల్లో వాళ్ళు చెప్పిన పాయింట్స్ ఏవైతున్నాయో వాటికి సమాధానం చెప్పే ప్రయత్నము ప్రభుత్వం చేస్తుంది లేదా పార్టీల తరఫు నుంచి చేస్తారు. విమర్శలు అయితే వాటిని తిప్పికొట్టడానికి అవసరమైన కసరత్తు ప్రభుత్వం చేస్తుంది లేదా అధికారంలో ఉన్న పార్టీ చేస్తుంది. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో వైసీపీ ఏదైతే అధికార పార్టీ మీద చేస్తున్న ఆరోపణలు కానివ్వండి, విమర్శలు ఉన్నాయో వాటిని ఆ స్థాయిలో నిజంగానే కూటమి ప్రభుత్వం, అందులో ముఖ్యంగా టీడీపీ పార్టీ ఎదుర్కొంటుందా లేదా అన్న ప్రశ్నకు సమాధానము కొద్దిగా డిఫరెంట్గా వినిపిస్తుంది. ముఖ్యంగా చూస్తే వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఆరోపణలకు సంబంధించి సరే అదొక డిస్కషన్ పెడితే, వైఎస్ఆర్సీపీకి సంబంధించి ఈ మధ్యకాలంలో చేస్తున్న ఆరోపణలు, అందులో ముఖ్యంగా చూస్తే అప్పులకు సంబంధించి గత ప్రభుత్వం హయాంలో అంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ చేసిన అతిపెద్ద విమర్శ ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్ని శ్రీలంకగా మార్చుతున్నారు, అవసరం ఉన్నా లేకపోయినా సంక్షేమ పథకాల పేరుతో అప్పులు తెస్తున్నారు, ఈ అప్పులు ఎక్కువైపోయి ఒక్కొక్కరి తల మీద కొన్ని లక్షల రూపాయల అప్పులు ఇప్పటికే ఉన్నాయి, ఈ అప్పులు తీర్చే పరిస్థితి ఉన్నది. ఎందుకంటే ఓవైపు సంపద సృష్టి జరగట్లేదు, తీసుకొస్తున్న అప్పులకు వడ్డీలు అలాగే దానికి సంబంధించిన ఈఎంఐలు కట్టడానికి రాష్ట్ర ప్రభుత్వ ఖజానా అన్నది ఖాళీ అయిపోతుంది. తద్వారా సంక్షేమ పథకాలు ఇవ్వడం అన్నది మంచిదైనా సరే తద్వారా వస్తున్న నష్టం ఏదైతుందో అది రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రజలకి లాంగ్ టర్మ్లో పెద్ద నష్టం చేస్తుంది అన్నది చెప్తూ వచ్చింది. ఇప్పుడు వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే గత ప్రభుత్వ హయాంలో విపక్షంగా ఉన్న, ప్రతిపక్షంగా ఉన్న టీడీపీ పార్టీ 15 లక్షల కోట్ల రూపాయల అప్పులు ఉన్నాయని చెప్పి ఆ తర్వాత అసెంబ్లీకి వచ్చి దాన్ని సవరిస్తూ కొన్ని నెంబర్స్ చెప్పింది. ఆ నెంబర్స్ సంబంధించి వైసీపీ విమర్శలు కానివ్వండి, వాళ్ళు చేసిన ప్రచారం కానివ్వండి, ప్రజల్లోకి తీసుకెళ్ళడం సక్సెస్ అయింది. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో వైసీపీ చేస్తున్న ఆరోపణలు కానివ్వండి, విమర్శలకు టీడీపీ పార్టీ నుంచి ఆ స్థాయిలో రెస్పాన్స్ రావట్లేదా అన్నది చాలామందిలో ఒక అనుమానం. అందులో ముఖ్యంగా మనం చెప్పినట్టుగా అప్పులకు సంబంధించి చూసినప్పుడు ఓవైపు ఇక్కడ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి మాట్లాడుతున్నారు వైసీపీ పార్టీ నుంచి, జగన్మోహన్ రెడ్డి కూడా అదే విషయానికి సంబంధించి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నారు. అవి సరిపోవు అన్నట్టు అంశాల వారీగా వచ్చినప్పుడు మాజీ మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అంశాల వారీగా దాని గురించి విమర్శలు, ఆరోపణలు చేస్తున్నారు. కానీ టీడీపీ పార్టీ నుంచి సమాధానం చెప్తోంది అయితే ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న చంద్రబాబు నాయుడు లేదా పయ్యావుల కేశవ్ కొన్ని సందర్భాల్లో ఆన్సర్ చేస్తున్నారు. కానీ ఆన్సర్ కూడా కేటగారికల్లీ వాళ్ళు అడిగిన నెంబర్స్ ఏవైతే ఆ నెంబర్స్కి సమాధానం చెప్పట్లేదు, జనరలైజ్ చేసి వీళ్ళు విమర్శలు చేస్తున్నారన్న ఒక ఆరోపణ కూడా ఉంది. ఆ విధంగా చూసినా సరే వీళ్ళు పూర్తి స్థాయిలో సమాధానం చెప్పట్లేదా అన్నది. ఇక డిపార్ట్మెంట్స్ వైజ్గా చూసినప్పుడు కొద్దిమంది మాట్లాడుతున్నారు. పట్టాభి కానీ అలాంటి వాళ్ళు కొద్దిమంది మాట్లాడుతున్నారు. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి లాంటి వాళ్ళు అప్పుడప్పుడు కనిపిస్తున్నారు. యనమల రామకృష్ణ ఈ మధ్యకాలంలో ఎప్పుడు పెద్దగా కనిపించకపోయినా ఎక్కడో ఒక చోట మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రభుత్వం నుంచి, అందులో ముఖ్యంగా జనసేన పార్టీలో ఇప్పుడు ఉన్న ముగ్గురు మంత్రులు కానివ్వండి, బీజేపీ పార్టీ నుంచి ఉన్న మంత్రులు కానివ్వండి, దానికి ఆ స్థాయిలో రెస్పాన్స్ అవ్వట్లేదు అన్న అనుమానం చాలామందిలో ఉంది. ఇక రెండో ప్రశ్న ఏదైతే ఉందో పాయింట్ అంటే రెడ్ బుక్ సంబంధించిన పాలన కొనసాగుతోంది అనే విధంగా వైసీపీ చేస్తున్న ఆరోపణ, దానికి అనుగుణంగా జరుగుతున్న పర్యవసానాలు, పరిణామాలు, వీటిని విమర్శించడంలో కానివ్వండి, తిప్పికొట్టడంలో కానీ కూటమి ప్రభుత్వం అంత అగ్రెసివ్గా లేదు అన్నది మరొక మాట వినిపిస్తుంది. అవును చేశాము, చేస్తున్నాము అనే విధంగా కొద్దిమంది మాట్లాడుతుంటే అసలు రెడ్ బుక్ అన్నది ఏం లేదు, ఇంకా మేము స్టార్ట్ చేయలేదని మరికొద్దిమంది మాట్లాడుతున్నారు. ఇలా మాట్లాడడం ద్వారా వైసీపీ చేస్తున్న ఆరోపణలకు సంబంధించి సమాధానాలు చెప్పడంలో kutami ప్రభుత్వం ఏమైనా వెనకబడింది అన్న వర్షన్ ఏదైతే ఉందో దానికి కొద్దిగా అంటే అది ప్రజల్లోకి వెళ్ళడానికి అవకాశం కనిపిస్తుంది. ఇక సంక్షేమ పథకాలకు సంబంధించి సంక్షేమ పథకాలు వైసీపీ హయాంలో స్టార్ట్ అయిన ఇమ్మీడియట్లీ జరగలేదు, వాటికి కూడా కొద్ది సమయం తీసుకున్నారు, వాటన్నిటికి కూడా కొద్దిగా టైం తీసుకుని ఆ తర్వాతనే సంక్షేమ పథకాలు చేశారు. కానీ kutami అధికారంలోకి వచ్చిన తర్వాత లేట్ అవుతున్న ప్రతి పథకానికి సంబంధించిన వివరణ, ఆ విశ్లేషణ అనేది వైసీపీ పార్టీ ఎప్పటికప్పుడు చేస్తూనే వస్తుంది. అందులో ముఖ్యంగా చూస్తే మొన్నటిదాకా తల్లికి వందనంగా మారిన అమ్మఒడి కానివ్వండి, ఏదైతే ఉచిత బస్సుకు సంబంధించి కానివ్వండి, లేకపోతే వివిధ వర్గాల ప్రజలకు ఇవ్వాలనుకుంటున్న లోన్లు లేదా వాళ్ళకి ఇవ్వాల్సిన సహాయం, ఇవన్నిటికి సంబంధించి కూడా వైసీపీ పార్టీ చాలా స్ట్రాంగ్గా ఆరోపణలు చేస్తూ ఉంటే, మీరు అమ్మఒడి అధికారంలోకి వచ్చిన ఎంతకాలం తర్వాత ఇచ్చారు, మేము ఎంతకాలం తర్వాత ఇచ్చామన్న కంపారిజన్ చేయడంలో కానివ్వండి, అమ్మఒడి కేవలం కుటుంబంలో ఒకరికే ఇస్తే ఇక్కడ కుటుంబంలో ఉన్న అందరి పిల్లలకి ఇస్తున్న విషయాన్ని చెప్పుకోవడంలో కానివ్వండి, టీడీపీ పార్టీ అంత అగ్రెసివ్గా ముందుకు వెళ్ళలేదు అన్నది ఒక మాట. రెండోది, ఏదైతే మనం మాట్లాడుకుంటున్నట్టుగా ఉచిత బస్సుకు సంబంధించిన డిస్కషన్లో వచ్చినప్పుడు కూడా ప్రచార సమయంలో కూడా జిల్లాలో ఎక్కడ తిరగడానికైనా అనే పదాన్ని ఒకటి రెండు సందర్భాల్లో చంద్రబాబు నాయుడు మాట్లాడినా దాన్ని ఎక్కువగా ఫోకస్ అవ్వకుండా రాష్ట్రంలో ఎక్కడైనా తిరిగేలా ఆ పథకాన్ని మేము ఇవ్వబోతున్నామని సౌండ్ వచ్చేలాగా ఏవైతే మాటలున్నాయో వాటిని మాత్రమే వైసీపీ ప్రచారం చేసి ఇప్పుడు అదే ప్రచారాన్ని మళ్ళీ వాళ్ళ విమర్శనాస్త్రంగా మార్చుకున్న పరిస్థితి కనిపిస్తుంది. రాష్ట్రంలో ఎక్కడైనా తిరగొచ్చు అని చెప్పిన వాళ్ళు ఇవాళ రాష్ట్రంలోని ఒక్కొక్క జిల్లాలో ఆ జిల్లాలో మాత్రమే తిరగాలని ఎలా మీరు కండిషన్ పెడతారు అంటూ కూడా వాళ్ళు మాట్లాడే క్రమంలో దాన్ని కూడా నిర్వీర్యం అవుతుంది అనే విధంగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. ఇక తగ్గిన పెన్షన్లు కానివ్వండి, రాని రేషన్ కార్డులు కానివ్వండి, జరగాల్సిన మరికొన్ని సంక్షేమ పథకాలు, ఆ సంక్షేమ పథకాలన్నీ ఇవ్వడంలో kutami ప్రభుత్వం ఫెయిల్ అవుతోంది అని చెబుతూనే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చేసిన యావరేజ్ అంటే సంవత్సరానికి చేసిన యావరేజ్ అప్పుల కన్నా డబుల్ అప్పులు ఇప్పటికే kutami ప్రభుత్వం చేసేసింది అన్న విషయాన్ని కూడా ప్రజల్లో తీసుకెళ్లేందుకు పూర్తి స్థాయిలో వర్క్ చేస్తుంది. దాన్ని కూడా విమర్శించడంలో, దాన్ని కూడా ఖండించడంలో kutami ప్రభుత్వం అంత అగ్రెసివ్గా లేదా అన్న పాయింట్ కూడా చాలామంది మాట్లాడుతున్నారు. సో ఏది ఏమైనా మనం చూస్తే వైసీపీ పార్టీ అప్పుడు ప్రతిపక్షంలో, అప్పుడు అధికార పక్షంలో ఉన్నప్పుడు కూడా అగ్రెసివ్ మోడ్లోనే వెళ్ళింది. ఇప్పుడు ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత కూడా అగ్రెసివ్ మోడ్లోనే ఉంది. దాన్ని విమర్శించడంలో పార్టీగా టీడీపీ కానివ్వండి, ప్రభుత్వంగా kutami కానీ ఫెయిల్ అవుతోంది అన్న మాటకి ఏవైతే ఉందో వాటి కొన్ని కనిపిస్తున్నాయి. ఇక మరికొన్ని అంశాలు, ఏవైతే జరుగుతున్న అరెస్టులు కానివ్వండి, తీసుకుంటున్న చర్యలు కానివ్వండి, వాటిని రాజకీయ కక్ష సాధింపు చర్యలుగా చూపించే ప్రయత్నం వైసీపీ చేస్తుంటే కాదు, వాళ్ళు చేసిన పాపాలకి, వాళ్ళు చేసిన తప్పులకి ఇది కేవలం పర్యవసానాలు, లేకపోతే వాడికి రెస్పాన్స్ అని మాత్రమే చెప్పే క్రమంలో కూడా టీడీపీ పార్టీ అనుకున్నంత స్థాయిలో పర్ఫామ్ చేయట్లేదు అన్నది, దానికి సంబంధించి మాట్లాడాల్సిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అనుకున్న స్థాయిలో మాట్లాడట్లేదు అన్నది కూడా ఒక విమర్శ వినిపిస్తుంది. అలా చూసినప్పుడు వైసీపీ పార్టీగా సక్సెస్ అవుతోంది, కూటమిగా ప్రభుత్వం ఫెయిల్ అవుతోంది అన్నది కూడా ఒక మాట వినిపిస్తున్న నేపథ్యంలో ఇంతి సరిపోవట్లేదు, ఈ డోస్ పెంచాల్సిన అవసరం ఉంది అన్నది. ఇవాళ మనం చూస్తున్నాము పేర్ని నాని కానివ్వండి, మిగిలిన నాయకులు కానివ్వండి, చాలా అగ్రెసివ్గా బయటకు వచ్చి మాట్లాడుతున్నారు అని అంటే, రెండోది జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లలో కూడా చాలా క్లియర్గా నెంబర్స్ వైజ్ తను ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు ఆ నెంబర్స్కి కౌంటర్ ఇవ్వకుండా కేవలం జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన పాలన గురించి జనరలైజ్ చేసి మాట్లాడడంతో కూడా ఆ మెసేజ్ సరిగా వెళ్ళట్లేదు అన్నది కూడా కొంతమంది విశ్లేషిస్తున్నారు. దానివైపు కూడా దృష్టి సారించాల్సిన బాధ్యత టీడీపీ పార్టీకి ఉంటుంది. ఇక వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అవినీతికి కారణమైన అధికారులు కానివ్వండి, నేతలు కానివ్వండి, అప్పుడున్న వ్యవస్థ కానివ్వండి, ఆ వ్యవస్థను మార్చడంలో kutami ప్రభుత్వం ఇంకా ఉదాసీనంగా వ్యవహరిస్తోంది అన్న ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. గత ప్రభుత్వ హయాంలో ఎవరైతే అప్పుడు గుత్తేదారులు ఉన్నారో వాళ్ళకే ఇప్పటికి కూడా పదవులు, పనులు, టెండర్లు దక్కుతున్నాయంటే ఎందుకు దాన్ని పూర్తి స్థాయిలో క్లియర్ చేయడానికి kutami ప్రభుత్వం ప్రయత్నించట్లేదు అన్న ప్రశ్న కూడా వినిపిస్తుంది. గత ప్రభుత్వ హయాంలో జరిగిన అవినీతి అవకతవకలకు సంబంధించి వాటన్నింటినీ కూడా నివారించడం కానివ్వండి, వాటి మీద చర్యలు తీసుకుంటున్నామన్న kutami ప్రభుత్వ హామీ ఏదైతే ఉందో అది నెరవేరట్లేదు అన్నది మరొక మాట వినిపిస్తుంది. సో ఏదేమైనా సరే వైఎస్ఆర్సీపీ పార్టీ ఇప్పుడు చేస్తున్న ఆరోపణలపైన kutami ఏ స్థాయిలో రెస్పాండ్ అవ్వాలన్న విషయం పైన ఇప్పుడు జరుగుతున్న ఇస్తున్న రెస్పాన్స్ ఏదైతే ఉందో అది అంత సాటిస్ఫాక్షన్గా లేదు అన్నది. ఇక కార్యకర్తలకు సంబంధించి చూసినప్పుడు కూడా గత 5 ఏళ్ల పాటు kutami పార్టీలు ఏవైతే మూడు పార్టీలు ఉన్నాయో మూడు పార్టీలకు సంబంధించిన వాళ్ళు, ముఖ్యంగా జనసేన అలాగే టీడీపీకి సంబంధించిన కార్యకర్తలపైన చాలా అట్రాసిటీస్ జరిగాయి, కేసులు పెట్టారు, బాగా ఇబ్బంది పెట్టారు. కానీ వాటితో పోలిస్తే ఇప్పుడు kutami వ్యవహరిస్తున్న తీరు, ఈ ప్రభుత్వం పెడుతున్న కేసులు కానివ్వండి, ఇవన్నీ కూడా అనుకున్నంత స్థాయిలో లేవని చెప్పి ఇప్పటికీ చాలామంది కార్యకర్తలు బహిరంగంగాను బాహటంగా కూడా పెదవిరుస్తున్న పరిస్థితి ఉంది. అలా ఉన్నప్పుడు ఏ విధంగా సక్సెస్ అయినాము, కేసులు పెట్టిన వాళ్ళు బెయిల్ మీద బయటకు వచ్చేస్తున్నారు, ప్రభుత్వం ప్రారంభమైన 6 నెలల్లోనే మొత్తం అంతా కంప్లీట్ చేసే ప్రయత్నం చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా అరెస్ట్ అవుతారు అనే విధంగా మాట్లాడిన పరిస్థితి నుంచి వాళ్ళ జగన్మోహన్ రెడ్డిని ఎలా అరెస్ట్ చేయాలి అని ఆపసోపాలు పడుతున్నారు, శశభిషలు లెక్క పెడుతున్నారు అనే విధంగా ఇప్పుడు విశ్లేషణలు వినిపిస్తున్నాయంటే kutami ఏమైనా వెనక్కి తగ్గిందా, లేకపోతే kutami అనుకున్నంత స్థాయిలో పర్ఫామ్ చేయట్లేదు అన్నమాట చాలామంది ఉంది. కార్యకర్తల్ని సంతోషపరచాలి, నేతల్ని సంతోషపరచాలి, ప్రభుత్వాన్ని సంతోషపరచాలి, ఇవన్నీ సరిపోవన్నట్టు ప్రజలందరూ సంతోషంగా ఉండాలి అంటే గత ప్రభుత్వంలో జరిగిన తప్పులను కేవలం చెప్పడమే కాకుండా ఆ తప్పులను మించి ఇప్పుడు మనము మంచి చేస్తున్నాము, వాటన్నింటినీ అధిగమిస్తున్నాము అన్న విషయాన్ని, ఆ మెసేజ్ని ప్రజలకు తీసుకెళ్లాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఆ వైపుగా kutami వర్క్ చేయాలి, లేకపోతే మాత్రం గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి పెద్దగా డిఫరెన్స్ లేదు అన్న మాటని ఏదైతే ప్రజల్లో కొంతమందిలో ఉందో అసంతృప్తిని వ్యతిరేకతగా మార్చడంలో వైసీపీ ఖచ్చితంగా ముందుకు వెళ్తుంది అన్నదైతే మనం ఇక్కడ విశ్లేషించాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. Thank you.